కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శనం యుగేందర్ కళాబృందం నుండి మన గ్రామానికి రావడం జరిగింది. యువత చెడు అలవాట్లకు చెడు అలవాట్లకు బానిసలై పెడదోవన పడుతున్నటువంటి ఈ వేళ ప్రభుత్వం మొత్తం, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తుంది. దాంట్లో భాగంగా రాజ్యలక్ష్మి నోట ఈ పూట మాదక ద్రవ్యాల పాట.
Hello hello. Drug peg జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులు ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.
డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.
సోపతి గాలమాయ మాటలు నమ్మి,
సోపతి గాలమాయ మాటలు నమ్మి,
ఆగంబాకు మత్తు మైకం నమ్మి.
డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి,
తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.
డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.
పల్లె పట్నమనే తేడా లేకుండా స్కూలు కాలేజీ అడ్డాదారుల గుండా,
స్కూలు కాలేజీ అడ్డాదారుల గుండా, స్కూలు కాలేజీ అడ్డాదారుల గుండా.
మాదక ద్రవ్యాలు జోరుగా అమ్ముతుండే,
మాదక ద్రవ్యాలు జోరుగా అమ్ముతుండే,
మత్తుల యువత భవిత చిత్తు చేస్తుండే.
డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.
ఏరి కోరి కొంటవు కొకైను గంజాయి, బారుల బీర్లు దాగి చేస్తావు ఎంజాయి.
బారుల బీర్లు దాగి చేస్తావు ఎంజాయి, బారుల బీర్లు దాగి చేస్తావు ఎంజాయి.
రెక్కల కష్టమంత పెట్టినావు లిక్కరుకు,
రెక్కల కష్టమంత పెట్టినావు లిక్కరుకు,
లేని తాగుడు ఎసరు పెట్టలి వరకు.
డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.
సంపే మందు మీద ఎందుకంత మమకారం, ఇల్లు వల్లు గుల్ల చేసే మద్యమే హానికరం.
ఇల్లు వల్లు గుల్ల చేసే మద్యమే హానికరం, ఇల్లు వల్లు గుల్ల చేసే మద్యమే హానికరం.
మత్తుకు బానిసై పెంచుకున్న నీ ఇష్టం, మత్తుకు బానిసై పెంచుకున్న నీ ఇష్టం, బతుకు ముక్కి పాలై జీవితమౌరుల కష్టం.
డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.
Thank you. అధిక.